A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు టెట్ ప్లస్ డిఎ.
తాండవ నదిలో ఇసుక తవ్వకానికి వెళ్లిన వ్యక్తి తిరిగిరాని లోకాలకు. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం బొద్దవరం గ్రామంలో ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల సమయంలో తాండవ నదిలో ఇసుక నిమిత్తం ఎడ్లు బండిపై వెళ్ళగా ఎడ్ల బండితో సహా నీటిలో మునగడంతో కొత్తపల్లి అప్పలనాయుడు అనే యువకుడు మృతి చెందాడు. పది గంటల సమయంలో గ్రామస్తుల సహకారంతో మృతదేహాన్ని వెలికితీశారు. పంచనామా అనంతరం పోస్టుమార్టం నిమిత్తం తుని ఏరియా ఆసుపత్రికి మృతదేహాన్ని పంపించామని, కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ టి రామకృష్ణ తెలియజేశారు. మృతుడు అప్పలనాయుడుకు వివాహమై ఇద్దరు పిల్లలు. మృతుడు ఇసుక కోసమని వెళ్లి తిరిగి రాని లోకాలకు వెళ్లిపోవడంతో కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు శోక సముద్రంలో మునిగిపోయారు.
ఆ బకెట్ బంగారు గంబాలు తోలినా అక్కడ ఉండదని చెప్తే మళ్ళీ అక్కడికి వెళ్ళాడు. కరెక్ట్గా గంబాలు.